బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో యాదవ కార్పొరేషన్ ఛైర్మన్ నరసింహ యాదవ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా పేరు నరసింహ యాదవ్, నేను తిరుపతి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షునిగా యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాను. మొట్టమొదటిసారిగా మా సోదరులు శాసనసభ్యులు ఎంఎం కొండయ్య కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయాలని తలచి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్లు ఆర్థికంగా, సామాజికంగా వృద్ధి చెందుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కౌతరపు జనార్దన్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు స్వాగతం చెప్తూ, నేను తిరుపతి తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా నూతనంగా కూడా మొన్న ఏదైతే ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టినాక మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం, ఈ యొక్క ప్రెస్ మీట్లో చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మా సోదరులు కొండయ్య గారి ఆఫీస్ నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయమని చెప్పిన మీదట మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి చూస్తే నేడు ముఖ్యమంత్రిగా విభజన అయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఏ విధంగా అనేక విధాలుగా కూడా ఆనాడు ఎన్టీ రామారావు గారు బీసీలలో ముఖ్యంగా బీసీలందరికీ కుల వృత్తులు, చేతి వృత్తులకి ఆదరణ పథకానికి ఈరోజు నూతనంగా కూడా బడ్జెట్లో 1000 కోట్లు కేటాయించడం గతంలో ఎప్పుడు కూడా జరగల. అదేవిధంగా ఏదైతే బీసీలకు సంబంధించి 789 కోట్ల రూపాయలని ఈ బడ్జెట్లో కేటాయించడం, దాంట్లో కూడా ఏదైతే ఇప్పుడు ABCD గ్రూపులు ఉన్నాయో బీసీలో ఆ గ్రూపుల వారీగా కూడా ఈ 789 కోట్లని కేటాయించి వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం, వెనుకబడిన వర్గాల యొక్క భవిష్యత్తు కోసం ఈ బడ్జెట్ని కేటాయించే దిశగా ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగా నన్ను యాదవ కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మొన్ననే మీటింగ్ జరిగింది విజయవాడలో యాదవ కార్పొరేషన్కి సంబంధించి ఏదైతే ఈ మొట్టమొదటి సమావేశంలో కూడా ఈ యొక్క దీనికి సంబంధించి చూస్తే అజెండాలో కూడా ప్రధానంగా కూడా మీ అందరికీ తెలుసు, కలియుగ వెంకటేశ్వర స్వామి మొదటి దర్శన భాగ్యాన్ని కలిగిన యాదవ వంశస్థుడు శరభయ్య యాదవ్ సంబంధించి తిరుమలలో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఆయన పేరుతో ఒక పీఠం టీటీడీ ద్వారా ఏర్పాటు చేయాలని కూడా మొదటి సమావేశంలో కూడా నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి పంపడం జరిగింది. అదేవిధంగా మొదటి సమావేశాల్లో ఏదైతే ఈ యొక్క జీవనాధారమైన ఏదైతే పశువుల పెంపకం గురించి కానీ, అదేవిధంగా ఏదైతే మనము పొట్టేలు కానీ మేకలు కానీ ఈ పెంపకాలకు సంబంధించి కానీ 20+1 చొప్పున 2 లక్షల రూపాయలు లోన్లు ఇచ్చే విధంగా అందరికీ యాదవ కుటుంబాలన్నింటినీ కూడా దీనిపైన ఆధారపడ్డ వాళ్ళకంతా కూడా నిర్ణయం చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వానికి కోరడం జరిగింది. అదేవిధంగా ఏదైతే యాదవుల్లో ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ యొక్క చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కూడా ఏ ఐటీకి సంబంధించి ఉద్యోగ నియామకాల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇచ్చే సబ్సిడీ లోన్లు మీరు చూశారు మొన్న బీసీలకి, అదే అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరికీ కూడా సబ్సిడీ లోన్స్ భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవ్వడం జరిగింది, కోట్లాది రూపాయలు. అదేవిధంగా సెకండ్ ఫేజ్ లో ఈ యొక్క బడ్జెట్ ఈ 2025-26కి సంబంధించిన బడ్జెట్ లో కూడా ఈ ఆదరణ పథకం కింద 1000 కోట్లు ప్లస్ 789 కోట్ల రూపాయలని బీసీ వర్గాలకంతా కూడా కేటాయించినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజెప్తూ.